హాయ్ అండి, నేను మీ సంధ్యాని, Skandapuri foods. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక ఈరోజు చూసారు కదా, బొబ్బర్లు వడలు చేస్తున్నానండి. దానికోసం నార్మల్గా బొబ్బర్లు కడిగేసి వీటిని బాగా కొంచెం తడి ఆరిపోయే వరకు డ్రై చేసుకోవాలి. ఫ్యాన్ కింద కనుక కొంచెం సేపు కనుక ఆరబెట్టుకున్నారంటే చక్కగా డ్రై అయిపోతాయండి. ఆ డ్రై అయిపోయిన వాటిని కొంచెం పచ్చిమిర్చి, అల్లము, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇందులో ఒక డ్రాప్ కూడా వాటర్ వాడొద్దు, ఎందుకంటే వాటర్ వేసామంటే పిండి మొత్తం లూజ్ అయిపోయి మనకి వడలు చేసుకోవడానికి కరెక్ట్ షేప్ అనేది రాదు. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీకి పట్టేసుకొని, చూసారు కదా, ఇలా మొత్తం గట్టిగా మెత్తగా మిక్సీకి పట్టేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకొని చూసారు కదా, వడలకి బాగా వచ్చాయి కదా, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి కరెక్ట్గా వస్తాయండి. ఆయిల్ కూడా పీల్చదు. కొంచెం కనుక జార్ పిండి కనుక లూజ్ అయిపోయిందంటే ఖచ్చితంగా ఆయిల్ బాగా పీలుస్తాయి. ఇది అయితే అస్సలు ఆయిల్ పీల్చదండి. హెల్త్కి కూడా చాలా మంచిది బొబ్బర్లు. ఎప్పుడూ చేసుకునే డిఫరెంట్గా మినప వడలు అలా కాకుండా ఇలా బొబ్బర్లతోటి ఒకసారి మీరు వడలు చేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక సండే అంటే ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదండి. అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా కానీ. ఇక ఈరోజు సండే స్పెషల్, ఇక నో నాన్ వెజ్ అండి. ఇక ఈ అలసంద వడలే మా సండే స్పెషల్. చూసారు కదా, ఇలా సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం పట్టింది నాకు, ఇంకొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనకి ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి సరిగ్గా సరిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక కవర్ తీసుకొని వాటర్ తడుపుకుంటూ చేతికి ఇదిగోండి ఇలా ముద్దలాగా చేసుకొని, ఇవి సేమ్ ఇక వడల్లాగేనండి. ఇక మీరు మధ్యలో హోల్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదు హోల్ వద్దు అంటే అది మీ ఇష్టం, స్కిప్ చేసేయచ్చు. నేనైతే హోల్ పెడుతున్నాను, ఎందుకంటే వడలంటే మనం నార్మల్గా హోల్స్ పెట్టుకుంటాం కదా, అందులో వడలకి హోల్ పెట్టుకుంటే మధ్యలో కూడా కరెక్ట్గా కాలి బాగా మనకి క్రిస్పీగా బాగా వస్తాయండి. ఇలా అన్నీ ఇక సేమ్ ఇలానేనండి. ఇలా మంట స్లోగా పెట్టుకొని కాల్చుకున్నామంటే లోపల వరకు పర్ఫెక్ట్గా కాలుతాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇక ఈరోజు నేను నార్మల్గా వేరుశనగ ఆయిలే వేసానండి డీప్ ఫ్రై కూడా. ఇక నార్మల్ ఆయిల్ అయిపోయింది, వేరుశనగ ఆయిల్ ఉంది. సరే ఏదైతే ఏముందిలే, మనకు అంత ప్యూర్గా ఉండేటువంటి ఆయిల్స్ ఏం లేవు కదా, అందుకనేసి ఇక నేను వేరుశనగ ఆయిలే వాడుతున్నాను.
చూసారు కదా, ఇలా బాగా కాల్చుకున్నామంటే ఎర్రగా కరకరలాడుతూ బాగా వస్తాయండి. ఆల్రెడీ నేను ఒక వాయి అయితే నేను తీసేసి ఇక సెకండ్ ట్రిప్ మరొక వాయి అనేది వేసుకుంటున్నాను. మీరు అలవాటు లేకపోతే ఆయిల్లో చాలా జాగ్రత్తగా దగ్గర నుంచి వేయకుండా ఇసిరిసిరి వేస్తూ ఉంటారు కొంతమంది. అలా ఎప్పుడు చేయొద్దండి. అలా విసిరి వేసినప్పుడు పైన ముఖం మీద చేతుల మీద చిందే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం పైకి పెట్టి వేయండి. అంటే నూనె పైకి లోపలికి కాకుండా కొంచెం బాండీ లోపలికి పెట్టేసి చిన్నగా వదిలారంటే అది జారిపోతుంది, అంత రిస్క్ కూడా ఉండదు. మీరు అలా కాకుండా భయం వేస్తుందని చెప్పి ఇలా గట్టిగా విసిరేసారంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. నేర్చుకోండి, నిదానంగా ఒక్కొక్కటి నేర్చుకోండి, తప్పులేదు. మనకి ఏది పుట్టుకతో ఏది రాదు కదండి, చేస్తూ ఉంటేనే వస్తుంది. తర్వాత మనమే పెద్ద ఎక్స్పర్ట్స్ అయిపోతాం. చూసారు కదా, వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా, భలే వచ్చినాయి. దానికి ఒకదానికి మటుకు నేను హోల్ పెట్టలేదు, అట్లా ఎలా వస్తుందా అని. హోల్ పెట్టింది కొంచెం మందంగా వచ్చింది, కానీ టేస్ట్ మటుకు సూపర్గా ఉన్నాయండి. డిఫరెంట్ టేస్ట్, చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా లాగలేదండి. ఇలా ఆయిల్ లాగకుండా తిన్నామంటే మార్నింగ్ టిఫిన్కి కావచ్చు, ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు ఇలా ఎప్పుడు మినపగారెలే కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇక చూసారు కదా, ఇక మన వడల పిండి అయితే రెడీ అయిపోయింది. వడలు చూసారు కదా, చక్కగా దీంట్లోకి కాంబినేషన్ వచ్చేసి నేను కొబ్బరి చట్నీ కూడా చేశాను, ఇంకా అది వీడియోలో పెట్టలేదండి. చాలా బాగుంది. ఇంతగా మనం ఎంత ఆయిల్ పీల్చకపోయినా మనం వడలు తిన్నప్పుడు ఎంతో కొంత ఆయిల్ అనేది ఉంటుంది కదండి మన గొంతులో. కాబట్టి ఆ ఆయిల్ గొంతులో నసగా లేకుండా, కొంతమంది నస నసగా ఉంది అంటారు కదా ఆయిల్ తిన్నప్పుడు, ఇలా వడలు, బోండాలు, బజ్జీలు ఇలాంటివి తిన్నప్పుడు దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని సొంటి కాఫీ ఇదండి ఇది. సొంటి, బెల్లం, అందులో ఇంకేవో ఫ్లేవర్స్ ఉన్నాయి కొంచెం. అది పౌడర్ మనకి రెడీమేడ్గా దొరుకుతుంది, అది తీసుకొచ్చి కనుక మనం సొంటి కాఫీ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. గొంతులో కూడా జలుబు, దగ్గు, కిచుకిచు మనకి కొంతమందికి ప్రాబ్లంగా ఉంటుంది కదా, అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చక్కగా ఉంటుంది రిలీఫ్గా గొంతు. చూసారు కదా, ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మరిగించుకున్నామంటే సొంటి కాఫీ రెడీ అయిపోతుంది. ఇక దీంట్లో మనం పాలు ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. నాకు కొంచెం లైట్గా ఉంది ఇది తీపి, నేను అందుకని కొంచెం బ్రౌన్ షుగర్ యూస్ చేస్తున్నాను. చూసారు కదా, నేను ఇక్కడ టేస్ట్ చేశాను. లైట్, చాలా అంటే చాలా లైట్గా ఉంది, ఘాటుగా ఉంది. అందుకని నేను కొంచెం బ్రౌన్ షుగర్ యాడ్ చేసుకున్నామంటే కొంచెం స్వీట్నెస్గా తాగడానికి బాగుంటుంది.
ఈ సొంటి కాఫీ మటుకు టేస్ట్ చాలా బాగుందండి. ఇలా ఎప్పుడైనా ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు, లేదంటే వర్షాకాలం, నెక్స్ట్ వర్షాకాలమే కాబట్టి వర్షాలు పడుతూ ఉంటాయి, కొంచెం దగ్గు జలుబులు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా కనుక తాగామంటే మనకి మంచి హెల్తీగా జలుబు దగ్గు కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే సొంటి ఇలా అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా ఈజీగా తగ్గిపోతుంది. చూసారు కదా, వీటిని బాగా మరిగించుకొని మనం నార్మల్గా టీ కప్లోనో లేదంటే మిల్క్ కప్లోనో పోసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదండి, సూపర్ టేస్టీ తోటి సొంటి కాఫీ కూడా రెడీ అయిపోయినాయి. ఈరోజు సండే స్పెషల్ సొంటి కాఫీ బొబ్బర్లతోటి వడలు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి.